వింత ఎముక చందమామ కథ. పూర్వం సువర్ణ దేశాన్ని సుచంద్రుడనే రాజు పాలించేవాడు. ఆయన యాభై ఏళ్లుగా రాజ్యం చేసి పరిసర దేశాలన్నింటినో జయించి తన రాజ్యంలో కలుపుకున్నా ఆయనకింకా రాజ్యదాహం తీరనేలేదు. ఒకరోజు రాజు వేటకు బయలుదేరాడు. తన దేశానికి ఉత్తరపు సరిహద్దున ఉన్న కొండలలో వేటాడుతూ ఆయన ఒక లేడి వెంట అనేక మైళ్ళు పరిగెత్తాడు. చివరకు లేడి ఎటో అదృశ్యమైంది. గుర్రం అలసిపోయింది. రాజు అలసిపోయాడు. మిట్ట మధ్యాహ్నమైంది. రాజు ఒక చెట్టు కింద నిలబడి లేడి మాయమైపోయిన దిక్కుగా చూశాడు. రాజు కంటపడిన ప్రకృతి దృశ్యాలు ఆయనను ఆశ్చర్యపరిచాయి. ఇంకా ఉత్తరంగా దూరాన ఎత్తైన పర్వతాలున్నాయి. తాను నిలబడిన చోటికి ఆ పర్వతాలకు మధ్య ఉన్న ప్రకృతి ఎంతో అందంగా వనదేవత నివాసంలాగా నేత్రపర్వంగా ఉన్నది. ఏపుగా గుమ్మటాలలాగా పెరిగిన చెట్లు, తివాసీలాంటి గడ్డి, మజ్జిగా మెలికలు తిరిగే పారే ఏరు, దూరాన ఆలయ గోపురాలలాంటి దేవదారు చెట్లు, ఒక పక్కగా ఒక చిన్న అందమైన నగరము రాజు కళ్ళపడ్డాయి. ఆ దృశ్యం చూసి తన్మయత్వంలో మునిగి ఉన్న రాజును అతని సామంతులు వచ్చి కలుసుకున్నారు. రాజు వాళ్ళకేసి తిరిగి, నా రాజ్యంలో ఇంత అందమైన ప్రాంతం ఉన్నట్లు నాకింతవరకు తెలియనే తెలియదు సుమా అన్నాడు. సామంతులు రాజుతో, మహారాజా, ఆ కనిపించే ప్రదేశం మన రాజ్యంలోది కాదు. తమరిప్పుడు నిలబడి ఉన్నదే మన రాజ్యపు సరిహద్దు అన్నారు. రాజు దెబ్బతిన్నవాడిలాగా అయిపోయి, ఆ కనిపించేదంతా నా రాజ్యం కాదా అని అడిగాడు. కాదు మహారాజా, అదొక స్వతంత్ర రాజ్యం. అందులో పల్లెకారులు మాత్రమే ఉంటారు అన్నారు సామంతులు. రాజు పళ్ళు పటపటా కొరికి, పల్లెకారులు స్వతంత్ర రాజ్యమునా? ఇవాళే సేనలను పంపి ఆ కనిపించే పర్వతాల దాకా మన రాజ్యంలో కలిపేయండి అని ఆజ్ఞ ఇచ్చాడు. వెంటనే రాజాజ్ఞ అమలు జరిగింది. అతి మనోహరమైన పల్లెకారుల స్వతంత్ర రాజ్యంలోకి సుచంద్రుడి సైనిక బలాలు ప్రవేశించి విధ్వంసక చర్యలు ప్రారంభించాయి. సైనికుల దుందుబులతోనూ అట్టహాసాలతోనూ అక్కడి ప్రశాంతతకు భగ్నం కలిగింది. అక్కడి నిర్మలమైన వాగుల్లో పల్లెకారుల రక్తం కూడా కలిసి ప్రవహించసాగింది. తన సైన్యాన్ని చూస్తూనే పల్లెకారులు తనకు పాదాక్రాంతులై తమ స్వాతంత్రాన్ని తనకు కానుక పెట్టి తమ నగరానికి ఆహ్వానిస్తారని సుచంద్రుడు అనుకున్నాడు. కానీ అలా జరగలేదు. మూడు రోజులు యుద్ధం జరిగింది. పల్లెకారుల నగరం శ్మశానంలాగా అయ్యింది. అయినా పల్లెకారులు లొంగి రాలేదు. పొగలల్లా వాళ్ళు తమకున్న ఆయుధాలతో పోట్లాడారు. స్త్రీలు పిల్లలు కూడా తమ దేశం కోసం ప్రాణాలు అర్పిస్తామని శపథం చేశారు. రాత్రి కాగానే వాళ్ళు గాయపడిన తమ వారికి కట్లు కట్టి చచ్చిపోయిన వారిని పాతిపెట్టి మళ్ళీ తెల్లవారుతూనే యుద్ధానికి సిద్ధమవుతున్నారు. నాలుగో రోజు ఉదయం సుచంద్రుడు తన గూడారంలో కూర్చుని ఆ రోజు జరగవలసిన యుద్ధం గురించి తంత్రాలోచన చేస్తూ ఉండగా ఆయనను చూడాలని ఎవరో వృద్ధుడు వచ్చినట్లు పహరావాళ్లు చెప్పారు.
ఆ వృద్ధుడు గూఢచారి కాడని, రూఢి అయితే లోపలికి రానివ్వవచ్చునని రాజు వాళ్లతో అన్నాడు. వృద్ధుడు చాలా బలహీనంగా ఉన్నాడు. అతని వద్ద ఆయుధమేదీ లేదు. అందుచేత అతన్ని భటులు రాజు వద్దకు తీసుకొచ్చారు. ఎవరు నీవు? ఏం పని మీద వచ్చావు? నీతో చాలాసేపు మాట్లాడడానికి నాకు వ్యవధి లేదు. మేము అతి ముఖ్యమైన ఆలోచనలో ఉన్నాము అన్నాడు రాజు. తమ దర్శనం కోసమే వచ్చాను మహారాజా అన్నాడు వృద్ధుడు. శత్రుదేశం వాడివా, పల్లికారివా అని రాజు అడిగాడు. లేదు మహారాజా, నేను తమ పౌరుణ్ణే. నా గుడిసె ఈ సమీపంలోనే ఉన్నది అన్నాడు వృద్ధుడు. నీకేం కావాలి నా నుంచి అని రాజు అడిగాడు. వృద్ధుడు చిన్న ఎముక ముక్కను చూపి దాని ఎత్తు బంగారం ఇస్తే తనకింకేమీ అక్కర్లేదన్నాడు. రాజు వృద్ధుడి చేతిలోని ఎముక కేసి చూసి, అంత కొద్ది బంగారమా కోరావు? అది చిన్న మెత్తు కూడా ఉండదు. ఈ బంగారు నాణెం తీసుకుని వెళ్ళిపో అంటూ ఒక మొహరు విసిరాడు. తూచి ఈ ఎముక ఎత్తు మాత్రమే ఇప్పించండి మహారాజా, నేను దురాశాపరుణ్ణి కాను అన్నాడు వృద్ధుడు. వృద్ధుడి సంతృప్తి కోసం రాజు చిన్న త్రాసు తెప్పించి ఒక పళ్ళెంలో వృద్ధుణ్ణి ఎముక ఉంచమని రెండో పళ్ళెంలో మొహరు ఉంచాడు. ఎముకే బరువుగా ఉన్నట్లు స్పష్టమైంది. రాజుకు ఆశ్చర్యమైంది. మరికొన్ని మొహర్లు వేశాడు. లాభం లేకపోయింది. తన దగ్గర ఉన్న మొహర్లన్నీ వేసి తన ఒంటి మీది బంగారు ఆభరణాలను వేసినా ఎముకే ఇంకా బరువుగా ఉంది. దీని ఎత్తు బంగారం తమ దగ్గర లేకపోతే పోనివ్వండి మహారాజా, నా దారిని నేను పోతాను అన్నాడు వృద్ధుడు. ఆగు, ఇందులో ఏదో మాయా మోసము ఉన్నాయి. ఇంత చిన్న ఎముక ఇంత బరువు ఎలా తూగుతున్నది అన్నాడు రాజు. ఈ ఎముక దురాశ మహారాజా, ప్రపంచంలో ఉన్న బంగారమంతా వేసినా దీని బరువుకు సమం కాదు అన్నాడు వృద్ధుడు. అయితే ఈ దురాశతో తులతూగేది ప్రపంచంలో లేదంటావా అన్నాడు రాజు ఆశ్చర్యంగా. వృద్ధుడు తన సమీపంలో ఉన్న భటుడికేసి తిరిగి తన వేలికి గంటు పెట్టమని తన రక్తం బొట్టుతో ఎముకను తొలతూచాడు. ఎముక ఉండే పళ్ళెం పైకి లేచిపోయింది. మహారాజా, నేను వృద్ధుణ్ణి, నా రక్తం పలచబడిపోయింది. అదే పసివాళ్ల రక్తము యువకుల రక్తము అయితే ఇంకా ఎంత బరువో ఆలోచించండి. నాకు సెలవిప్పించండి అంటూ వృద్ధుడు బయటికి వెళ్ళిపోయాడు. రాజు కొంతసేపు దిగ్భ్రమ చెంది కొయ్యబారిపోయినట్లుగా ఉండిపోయి చివరకు యుద్ధం ఆపండి, సైనికులనందరినీ వచ్చేయమనండి అని ఆజ్ఞ ఇచ్చాడు. ఆ రోజే యుద్ధం నిలిచిపోయింది. రాజు తన సేనలతో సహా తన నగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆయన ఏ దేశం మీద దండెత్తలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.